హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
మే 13న జరిగే ఎన్నికలలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిలను గెలిపించాలని రాచమల్లు రజక సైన్యం ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ ప్రచారంలో గుర్రప్ప మాట్లాడుతూ ఆపదలో ఉన్న రజకులను ఆదుకోవడమే కాకుండా వృత్తిపరంగా సహాయం చేయడం జరిగిందని, ప్రొద్దుటూరు పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేశారన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మూడవ సారిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రాచమల్ల శివప్రసాద్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైఎస్ అవినాష్ రెడ్డిలను గెలిపించాలని ఆయన కోరారు. ఈ ప్రచారంలో గుర్రప్ప, కృష్ణ, హనుమంతు, నిత్యపూజ, గంగులయ్య, ఆది, ఆంజనేయులు, నాగేంద్ర, మోహన్, అర్కటవేముల శ్రీను, ప్రశాంత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారికి, అవినాష్ రెడ్డి సార్కి ఎంపీగా వాళ్ళ విజయం కోసము రాచమల్ల రజక సైన్యంలో ఉన్న మేమంతా రాచమల్ల ప్రసాద్ రెడ్డి అన్న విజయం కోసము ఎన్నో పనులు మాకు చేసినాడు కాబట్టి రజకులకు ఈ ఊరు అభివృద్ధికి కానీ ఏ సమస్యలైనా వచ్చినా కానీ వెనకమర్త చేసినాడు. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ రజకులకు ప్రతి ఒక్కరికి దగ్గరుండి సాయం చేసినాడు. అందువలన ఆయన విజయం కోసము రాచమల్ల రజక సైన్యము ఇంటింటి ప్రచారము స్టార్ట్ చేసినాము ఈరోజు నుంచి. మూడో సూరి రాచమల్ల ప్రసాద్ రెడ్డి నన్ను భారీ మెజార్టీతో గెలిపించుకునేదానికి కృషి చేస్తున్నాము. అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి సార్ను ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అందరూ అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
రాచమల్ల శివప్రసాద్ రెడ్డి రజక సంఘం ఆయనకు ఎంతో కృషిగా మేము చేసి ఎంపీ అవినాష్ రెడ్డికి మేమంతా మా రజకులము కృషి చేసి ఆయన గెలిపించాలని మేము ప్రార్థన. మా గురప్ప రజకుల గురించి రాచమల్ల ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ ఎప్పటికైనా కానీ మా రజకుల గురించి కొంతమందికి ఒక అతనికి దెబ్బ తగిలింటే నడుములు ఇరిగింటే అతనికి చూపించగలిగినాడు. ఇంకొక ఆమెకు చాలా ప్రమాదంలో పడి ఉంటే కింద పడి ఆయన కూడా కొంత ఖర్చు సుమారు ఖర్చు అయింది. ఆమె ఎమ్మెల్యే గారు రచన కలిసి ఆమెను బతికించుకున్నాం.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మన ప్రతి ఒక్క రజకులు ఆమెను బేసి అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మా యొక్క అభ్యర్థన.
చెప్పు.
ఫ్యాన్ గుర్తు ఆ యొక్క మెజార్టీతో రాచమల్లు ప్రసాద్ రెడ్డిని గెలిపించుకోవాలని, అదే అభిలాష్ రెడ్డిని అదే ఫ్యాన్ గుర్తుకు అదే మెజార్టీతో గెలిపించుకోవాలని మా జయపాద రజకులు అందరూ బేసి, అక్కగారు కానీ చెల్లెళ్ళు కానీ అందరు వేసి, అన్నగారు కానీ తమ్ముళ్ళు కానీ బేసి అదొక మెజార్టీతో గెలిపించుకోవాలని మా రజకులందరూ కోరుతున్నారు.